Welcome to A News. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులపై ఈరోజు మనం ఏ న్యూస్ స్పెషల్ డిబేట్ స్పెషల్ డిబేట్లో మనతో పాటు ఇక్కడ సీనియర్ జర్నలిస్టులు T W J one four three union నాయకులు రేణుకుంట్ల శ్రీనివాస్ కూడా మనతో పాటు ఈ చర్చలో పాల్గొంటున్నారు. అసలు ఈ జర్నలిస్టులపై జరుగుతున్న దాడులకు కారణాలేంటి, అసలు జర్నలిస్టులు ఎలా ఉండాలి, జర్నలిస్టులపై జరిగిన దాడుల పై దాడులు చేసిన వారిపై ఎలాంటి కఠిన శిక్షలు విధించాలి, అసలు ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదు అంటే ఏం చెప్తారు? ఒకసారి మనం వారిని అడిగి చెప్దాం. ప్రతి విషయంలో జర్నలిస్టులు ఉంటేనే ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉంటున్నారు. కానీ ఆ జర్నలిస్టుల మీద దాడి జరిగితే ఏం చేయాలంటారు?
ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో నాలుగో పిల్లర్ జర్నలిజం అనేది. ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఏమి జరిగినా క్షణాల్లో ఈరోజు తెలుసుకునే కారణం దానికి జర్నలి జర్నలిస్టులు. ఈరోజు కరోనా సమయంలో కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రజలు సురక్షితంగా ఉన్నాయని చెప్పేసి చెప్పింది జర్నలిస్టులు. తన ప్రాణ త్యాగ ప్రాణాలు తెగించి కూడా ఈరోజు వార్తలు అందిస్తున్న జర్నలిస్టుల పైన దాడులు జరగడాన్ని టీయూడబ్ల్యూహెచ్ వన్ ఫోర్ తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అని ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు కూడా కొన్ని చట్టాలు ఉన్నాయి. తన వృత్తిలో ఎవరైనా ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తీసుకునే చట్టం ఉన్నది. దాన్ని కూడా జర్నలిస్టుకు వర్తింపజేసే ప్రయత్నం చేయాలి. ఏదో దాడి అయినప్పుడు స్పందించడము, నేను రాచకొండ పోలీసులు క్రియేట్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ సంఘం చేసిన ఆందోళన స్పందించిన రాచకొండ పోలీసులు వాళ్ళ మీద అత్యాచారం కేసు పెట్టారు. ఇలాంటివి కాకుండా ఏదో కొట్టినప్పుడు లేకుండా దూషించినప్పుడు కాకుండా బలమైన చట్టాలు తేవాలి. జర్నలిస్టులు వాళ్ళ స్వార్థం కోసం కాకుండా ప్రజాహితం కోసం పనిచేస్తున్నారు. ప్రజా సమస్యల పోను ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడానికి పనిచేస్తున్నారు. అలాంటి జర్నలిస్టులపై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎవరైతే మోహన్ బాబు చేసిండో, మోహన్ బాబు అగ్రెసివ్గా, అంత అగ్రెసివ్ ఉంటే అవసరం లేదు. ఆయన పెద్ద మనిషి, ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత, సినిమా ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాలు పనిచేసిండు. అలాంటి వ్యక్తి బాబు ఇది మా ఇంటి సమస్య, లేదు నేను మీతో మాట నో కామెంట్ అంటే అయిపోయేది. దానికి అగ్రెసివ్ శత్రువును కొట్టినట్టు మా మైక్ తీసుకొని కొట్టమని మాత్రం చాలా హేమాన్య చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్పందించి ఏదో పోలీస్ కేసు పెట్టడం కాకుండా బలమైన చట్టాలు తెస్తే ఇంకోసారి దాడి చేయడానికి భయపడాలి. ఈ జర్నలిస్ట్ ఎవరికోసం పనిచేస్తున్నారండి? సమాజ హితం కోసం పనిచేస్తున్నాక జర్నలిస్ట్ రక్షణ బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నది. గతంలో ఢిల్లీ లెవెల్లో కూడా చాలామంది జర్నలిస్టులను హత్యలు చేసిన సంఘటన జరిగింది. కొన్ని ఆయిల్ స్కామ్లో ఒక రిపోర్టర్ వార్త వస్తే ఆయన ట్యాంకర్తో గుద్ది చంపిన చరిత్ర ఉన్నది. అలాంటి పునరావృతం కాకుండా ఖచ్చితంగా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఒక బలమైన చట్టాన్ని తెచ్చి ఈ దాడి జరగకుండా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ ఏదైతే ఇప్పుడు గాయపడ్డ జర్నలిస్టులు వాళ్లకు ప్రత్యేక ట్రీట్మెంట్ చేయించాలి ప్రైవేట్ హాస్పిటల్ కూడా మేము జర్నలిస్ట్ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
అసలు జర్నలిస్టులు ఎలాంటి నియమ నిబంధనలు పాటించి విధులలో పాల్గొనాలి?
ముఖ్యంగా ఈరోజు జర్నలిస్టులు కూడా స్వీయ నియంత్రణ పాటించేటప్పుడు కూడా మేము చాలాసార్లు చెప్తున్నాం. ఒక సీనియర్ జర్నలిస్ట్ సంఘ నాయకులు నేను చాలాసార్లు సెమినార్లు చెప్తాం మేము, మన పరిధిలో మనం పనిచేయాలి. రాజ్యాంగంలో జర్నలిస్టుల ప్రత్యేకమైన హక్కు అంటూ ఏం లేదు.
వాక్ స్వాతంత్రం ఒకే ఒక వాడుతోని మనం ఈ లైన్లో ముందుకు పోతున్నాం. మనం పోయేది ప్రజా సంక్షేమం కోసం, ప్రభుత్వాలు చేసే పనులను ప్రజలకు తెలియడం కోసం. ఈ క్రమంలో మనం కూడా గీత దాటద్దు. స్వీయ నియంత్రణ ఉంటే మన పైన జరిగాయి. ఈ మోహన్ బాబు సంబంధించిన అంశాలు కూడా చాలామంది అంటారు గీత దాటిండ్రు జర్నలిస్ట్, గీత దాటలేదండి. జర్నలిస్టులు ఏం చేసిండ్రు? వాళ్ళు ఇద్దరు అయితే ఎవరైతే తండ్రి కొడుకులు పోలీసులు కాంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనోజ్ మనోజ్ బాబు ఎవరైతే ఉన్నారో ఆయన లోపలికి వెళ్తే ఆయనతో పాటుగా మీడియా ఫాలో అయింది తప్ప ప్రత్యేకంగా మీడియా పోయి మోహన్ బాబు డోర్ దొబ్బి ఇంట్లో పోయి వార్త తీయలేదు. కావాల్సుకొని మీడియాను ఒక డ్యామేజ్ చేయడానికే వాళ్ళు వాళ్ళ తప్పులు కప్పించుకోనికి ఈరోజు మోహన్ బాబు సంబంధించిన అభిమానులు కానీ మోహన్ బాబు కానీ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. రెండవది, జర్నలిస్టులు అనే వాళ్లకు స్వీయ నియంత్రణ ఉన్నది ఉంటేనే ఈరోజు మనం జన ఇంటికి ఎవరు పెట్టరాదా మోహన్ బాబు ఇంట్లో ఎందుకు ఎందుకు పెడతారండి? మాకు కూడా ఒక నియంత్రణ అని చెప్పేసి బయట నుండే కవరేజ్ చేసిండ్రు. దాన్ని తప్పుగా వర్ణిస్తూ మా ఇంట్లోకి వచ్చారు, మా వ్యక్తిగత జీవితాలకు వచ్చారంటే సెలబ్రిటీలు, సినిమా హీరోలు, హీరోయిన్లు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు అందరూ కూడా మీ పర్సనల్ లైఫ్ తక్కువ ఉంటుందండి. మీ ఇంట్లో ఉందా పర్సనల్ లైఫ్ ఉంటుంది. ప్రతిదీ కూడా పబ్లిక్ అవసరం. పబ్లిక్ కోరుకుంటారు అసలు ఏమవుతుంది మోహన్ బాబు ఇంట్లో, మోహన్ బాబును వాళ్ళ కొడుకు కొట్టిండా, మోహన్ బాబు వాళ్ళ కొడుకు కొట్టిండా, లక్షల మంది వ్యూవర్స్ అడుగుతున్నారు, వాళ్ళ అభిమానులు అడుగుతున్నారు. దాన్ని చెప్పే బాధ్యత మా మీడియా పైన ఉన్నది. అందులో భాగంగానే మా వృత్తి భాగంగా మా జర్నలిస్టు రంజిత్ మీ ఇంటి దగ్గర వచ్చిండ్రు, ఆయనతో పాటు చాలా మీడియా మిత్రులు వచ్చిండ్రు. దాడి చేసే అవసరం లేదు, నీకు చెప్పుద్ది కాబట్టి చెప్పు. మీడియాకు ఉత్సాహం ఏముంటుందండి? మీ ఆయన చూసే ఉత్సాహం ఏముంటుంది మీడియాకు? ఏముండదు. అంతేకాకుండా గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ మనం ముందు చెప్పుకున్నట్టుగా అటు ఉమేష్ భాయ్ గారు చెప్పినట్టు, లక్కవరం శ్రీనివాస్ గారు చెప్పినట్టు, శ్రీనివాస్ చెప్పినట్టు ఒక ప్రత్యేక చట్టాన్ని తేవాలి. ప్రత్యేక చట్టం తెచ్చి ఒకటేమో జర్నలిస్ట్ రక్షణ కోసం తేవాలి, రెండవది జర్నలిస్టుల ఆర్థిక పరిస్థితి పైన మినిమం వేజెస్ ఇవ్వాలి. ఇలాంటి చట్టాల కోసం ఏది సంఘాలు అందరూ కలిసి ముక్కుమ్మడిగా పనిచేస్తే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. రాజకీయ నాయకులు ఎన్నికల ముందు, ఎలక్షన్ ముందేమో మీడియాకు ఫోన్లు చేసి ప్రెస్ మీట్ల కోసం పిలుస్తారు. ఈయన మీడియా సమస్య అంటే కొంతమంది నాయకులు మాట్లాడే ఒక పొన్నం ప్రభాకర్ గౌడ్ ఒక మంత్రి మాట్లాడుకున్నా తెలిసి, ఒకే ఒక మినిస్టర్ మాట్లాడిండు, పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడిండు, మిగతా ఏ మంత్రులు మాట్లాడలేదు. ఎందుకు అంటే మీకు అవసరం ఉంటే మీడియా మీకు పబ్లిసిటీ చేయాలి, అదే మీడియా కాకపోతే మాత్రం మాట్లాడరా. ఈ పై పద్ధతి మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి నాయ రాజకీయ నాయకుడు ఆయన ఏ పార్టీని కానీ మీడియా పై దాడి చేసినప్పుడు ఖండించాలి, స్పందించాలి, దానిపై మినిమం కట్టసిగా స్పందించాల్సిన బాధ్యత ఉందని కోరుకుంటున్నాం. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎవరైతే దాడులు పాల్పడినారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా గాయపడిన జర్నలిస్టులకు కానీ కెమెరామెన్లకు కానీ కూడా పూర్తి కార్పొరేట్ వైద్యాన్ని ప్రభుత్వం అందించాలని చెప్పేసి జర్నలిస్టులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.